శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ సాయినాథుని శరత్ బాబూజీ కీ జై. పూర్ణావధూత శ్రీ పూండి స్వామి. కొత్తందవాడి చిక్కుడుకాయలు. పేరు కమలమ్మ, వయస్సు ఎనభై ఐదు సంవత్సరములు, ఊరు కొత్తందవాడి. శ్రీ పూండి స్వామి అరుగు మీద ఆసీనులైన తర్వాత నుంచి నేను నా భర్త శ్రీ స్వామిని దర్శించుకునేవాళ్ళం. ఒకసారి మా మామగారి సోదరుని ఇంటిలో నగలు దొంగలించబడ్డాయి. ఆ దొంగతనం మా అత్తగారి మీద మోపబడింది. ఆమె ఆ అపనిందను భరించలేక రెండున్నర సంవత్సరాల తన పసిబిడ్డను, అంటే నా భర్తను వదిలి ఆత్మహత్య చేసుకుంది. నిజంగా కన్నతల్లి లేని లోటు తీర్చలేనిది. నా భర్త తన చిన్నతనాన ఎన్నో బాధలను ఎదుర్కొన్నారు. మా పెళ్ళయ్యాక నేను వారిని పువ్వులలో పెట్టి చూసుకునేదాన్ని. ఇంటి పని, పొలం పనులతో సహా సమస్త బాధ్యతలు నేనే చూసుకునేదాన్ని. మా వారు ఏ విషయం పట్టించుకునేవారు కాదు. కనీసం వారి భోజనం విషయంలో రుచిని కూడా పట్టించుకునేవారు కాదు. ఒకసారి మా పొలంలో పండిన వేరుశనగకాయల మొక్కలను అక్కడనే ఉన్న ఒక బండపై ఎండబెట్టాము. అక్కడి పశువుల కాపర్లతో మేకలు తినకుండా చూసుకోమని చెప్పి ఇంటికి తిరిగి వచ్చాను. నేను ఇంటికి వచ్చానో లేదో ఒక అబ్బాయి పరిగెత్తుకుంటూ వచ్చి వేరుశనగ మొక్కలను మేకలు తింటున్నాయని చెప్పాడు. అలసట విసుగుతో ఉన్న నేను శ్రీ పూండిస్వామిని తలుచుకుని ఎందుకలా నన్ను పరీక్షిస్తున్నారని మనసులో బాధపడుతూ కూర్చుండిపోయాను. మళ్ళీ మేకలకు మొక్కలను దారపోయడానికి మనసొప్పక తిరిగి పొలానికి వెళ్ళాను. అక్కడ ఉన్న ఒక పిల్లవాడు, ఇప్పుడే కదా నువ్వు వచ్చి మేకలను మామిడితోపు వరకు తోలి వెళ్ళావు, మళ్ళీ ఎందుకు వెంటనే రావటం అన్నాడు. నేను అక్కడి వాళ్లకు చూసుకోమని చెప్పి వెళ్ళిన తర్వాత ఇదే మళ్ళీ రావటమని ఎంత చెప్పినా ఆ అబ్బాయి నా మాట నమ్మలేదు. నేను కట్టుకున్న నల్ల చీరను చూపించి ఇదే చీర కట్టుకుని వచ్చానని కూడా చెప్పాడు. నేను వెంటనే మామిడితోపు వద్దకు వెళ్ళాను. అక్కడి వాళ్ళు కూడా ఇప్పుడే వచ్చి వెళ్ళి మళ్ళీ ఇంత తొందరగా ఎందుకు వచ్చావని అడిగారు. దానితో శ్రీ స్వామియే నా రూపంలో వచ్చి మేకల్ని తరిమివేశారని నాకు రూఢీ అయ్యింది. నేను తలుచుకున్న వెంటనే నన్ను రక్షించే వారి ప్రేమకు నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నా కోసం రాళ్ళు ముళ్ళు పట్టించుకోక వచ్చినందుకు వారికి మనసారా కృతజ్ఞతలు తెలుపుకుంటూ వెనుదిరిగి ఇంటికి వెళ్ళాను.
మా పిల్లలకు పెళ్ళిళ్ళయ్యి వాళ్ళ పిల్లలు స్కూల్కి వెళుతున్న సమయంలో నేను మళ్ళీ గర్భవతినవటంతో సిగ్గుతో కుంచించుకుపోయాను. గర్భస్రావం చేయించుకునే ఉద్దేశంతో వేలూరులోని ఒక హాస్పిటల్కు వెళ్ళడానికి సిద్ధమై ఇంటికి తాళం వేస్తున్న సమయానికి తెల్లని వస్త్రాలను ధరించిన ఒక వృద్ధ సాధువు వచ్చి మా ఇంటి అరుగుపై కూర్చున్నారు. నేను వారిని ఆహ్వానించి వారికి మంచినీళ్లు తీసుకురావడానికి ఇంటిలోకి వెళ్ళబోతుంటే వారు మంచినీళ్లు వద్దని నన్ను అక్కడే ఉండమని చెప్పి నాతో, నీకు కుటుంబ బాధ్యతలు నిర్వహించడం చాలా కష్టమే, ధైర్యంతో కుటుంబాన్ని నడిపించడం చాలా కష్టం, మీరు బాగుంటారమ్మా అని నా భర్త చిన్నతనంలో అనుభవించిన కష్టాలు, మా ఇంట్లో అంతకు ముందున్న పరిస్థితులు, ఇప్పటి మా స్థితిగతులు అన్నీ స్పష్టంగా చెప్పి, అమ్మా, ఇతను ఎందుకు వచ్చాడు, ఎవరితను, గర్భస్రావం చేయించుకోవడానికి వెళ్ళే ఈ సమయంలో ఇలా వచ్చి కూర్చున్నాడు అనుకుంటున్నావు కదా అన్నారు. ఈ విషయాలన్నీ ఆఖరుకు నేను గర్భవతినని గర్భస్రావం చేయించుకోదలిచిన విషయంతో సహా వారు పూసగుచ్చినట్టు చెప్పటంతో నేను నిశ్చేష్టురాలనయ్యాను. కొద్దిసేపటికి తేరుకొని నిజానికి నేను అలాగే అనుకుంటున్నా నేను అదేమీ లేదని సర్ది చెప్పాను. ఆయన, నీ అంతరంగమంతా నాకు తెలుసులే అన్నారు. నేను కొద్దిగా అసహనంతో మళ్ళీ అదేమీ లేదన్నాను. తర్వాత ఆయన నా భర్త నాతో ఎలా మాట్లాడుతారో, ఎలా ప్రవర్తిస్తుంటారో అన్నీ పూసగుచ్చినట్లు వివరించారు. ఇవన్నీ వింటున్న నాకు ఆ వచ్చిన వ్యక్తి శ్రీ పూండిస్వామియేనని నిర్ధారణ అయ్యింది. ఆయన, ఇప్పుడు నువ్వు ఎక్కడికి వెళుతున్నావో తెలుసు కదా అన్నారు. నేను లేదు స్వామీ అని అబద్ధమాడాను. అలా అనగానే అరెరే అని అన్నారు మందలింపుగా. నాకు ఏడుపు వచ్చింది. కన్నీళ్లు ధారాపాతంగా కారుతున్నాయి. ఈయన ఎందుకు వచ్చారు, ఎక్కడ నుంచి వచ్చారు, నే బయలుదేరే సమయానికి వచ్చారేమిటి అని మనస్సులో తిట్టుకుంటున్నాను. ఆయన, అమ్మా, నీ మనస్సు శాంతపరచుకో, ఓర్పుతో ఉండు అని గద్గద స్వరంతో ఏడవకు అన్నారు. నాకు దుఃఖం కట్టలు తెంచుకుంది. నీ గర్భంలోని శిశువు ఉత్తముడు, నీవేమి చేసినా గర్భస్రావం జరగదు, అది నీ వల్ల కాదు అనగానే, మరి నన్నేం చేయమంటారు అన్నాను దీనంగా. ఆయన, నువ్వేమీ చేయనవసరం లేదు, ఏ ఇబ్బందులు రావు. బిడ్డ పుట్టిన తరువాత మీ ఇంటికి పాడి పశువులు సమకూరి అహర్నిశలు పాలు సమృద్ధంగా ఉంటాయి, అంతా బాగుంటారు. బిడ్డకు రామలింగం అని పేరు పెట్టు.
గర్భస్రావం కావాలని కోరుకోవద్దు అన్నారు. మా ఇంటి అరుగు ప్రక్క గదిలో పోస్టాఫీసు ఉంది. మా వారు పోస్టు మాస్టరుగా పనిచేస్తూ ఉండేవారు. మా అరుగు వద్ద ఇంత సంభాషణ జరుగుతున్నా మా వారు పోస్టాఫీసులో కూర్చొని వింటూ ఉన్నారే కానీ అప్పటి వరకు బయటకు రాలేదు. చిట్ట చివరకు బయటకు వచ్చిన నా భర్తను చూసిన ఆ సాధువు, నేను ప్రపంచంలో సన్యాసిని, నీవు ఇంటిలో సన్యాసివి, ఏమీ పట్టించుకోవు అన్నారు. మా వారు అవునన్నారు. ఆయన సరి నేను బయలుదేరాలి అనగానే, ఇంతసేపు ఉన్నారు, కనీసం మంచినీళ్ళు కూడా త్రాగకుండా వెళుతున్నా వెళుతానంటున్నారు స్వామి అన్నాను నేను. అప్పుడు ఆ సాధువు, లేదమ్మా మళ్ళీ కలుద్దాం, బిడ్డ పుట్టని వస్తాను అంటూ భోజనం చేసి వెళితే నాకు తృప్తిగా ఉంటుందని ఎంత బ్రతిమిలాడినా ఇప్పుడు వీలు కాదని నచ్చచెప్పి బయలుదేరారు. కొద్ది దూరం వరకు కనిపించి తర్వాత అదృశ్యులయ్యారు. ఒకసారి నా భర్త అయిన దొరస్వామిరెడ్డి గారు తిరువన్నామలైకి వెళ్ళి వస్తూ ఒక సాధువును వెంట తీసుకువచ్చి నన్ను వారితో మాట్లాడుతూ ఉండమని, తాను అత్యవసరంగా కరుమారపట్టి గ్రామానికి వెళ్ళి వస్తానని చెప్పి వెళ్ళారు. నేను ఆ సాధువును మా ఇంటిలోనికి ఆహ్వానించి తినడానికి ఏమి స్వీకరిస్తారని అడిగాను. వారు తమ కోసం ప్రత్యేకంగా ఏమీ వండవద్దని, తమకు కొద్దిగా వేరుశనగ పప్పు, కొంచెం పాలు ఇస్తే సరిపోతుందని చెప్పి నన్ను తమ వద్ద కూర్చోమన్నారు. అప్పుడు సమయం సాయంత్రం సుమారు నాలుగు గంటలు. ఇంట్లో పిల్లలందరూ ఉన్నారు. రాత్రి తొమ్మిది గంటల వరకు ఆ సాధువు నేను ఆధ్యాత్మిక పరంగా అడిగిన అన్ని ప్రశ్నలకు చక్కగా సమాధానమిస్తున్నారు. నేను వారిని భోజనం స్వీకరించమన్నాను. వారు నన్ను వదిలి వెళ్ళారు కదా, వారిని రాని అన్నారు ఆ సాధువు మా వారినుద్దేశించి. ఇంతలో నా భర్త వచ్చి నన్ను ఆ సాధువు భోజనం గురించి విచారించారు. అప్పుడు ఆ సాధువు నా భర్తతో, ఏమయ్యా, నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయావు కదా, మరి నేనెలా భోజనం చేసేది అని వెంటనే శ్రీరామలింగస్వామి సాక్షిగా నీవు పరస్త్రీలను కన్నెత్తి చూడనని ప్రమాణం చెయ్యి అన్నారు. మా వారు ఆ సాధువు చెప్పినట్లు ప్రమాణం చేయలేదు. మా ఇంటిలోని హాలులో ఆ సాధువు మావారు ఒకరికొకరు ఎదురుగా నడుస్తున్నారు.
రాత్రి పది గంటలైనా మా వారు ఆ సాధువు చెప్పినట్లు ప్రమాణం చేయలేదు. ఆ సాధువు కూడా ప్రమాణం చేయనిదే వదిలేలా లేరు. అప్పుడు నేను నా భర్తతో వారి మనస్సులో నిజంగా ఎలాంటి కల్మషం లేకపోతే ప్రమాణం చేయమన్నాను. నా భర్త వెంటనే మా హాలులో గోడకు తగిలించి ఉన్న శ్రీ రామలింగస్వామి చిత్రపటం ముందు నేను ఇకపై రామలింగస్వామి సాక్షిగా పరస్త్రీలను చెడు దృష్టితో చూడను అని ప్రమాణం చేశారు. తర్వాత నన్ను శ్రీస్వామికి భోజనం వడ్డించమన్నారు. ఆ సాధువు తాము వచ్చిన పని పూర్తి అయింది కనుక నేనిక బయలుదేరుతున్నాను అన్నారు. వారు ఆహారం వద్దనటంతో పాలైనా కొద్దిగా స్వీకరించండని ప్రాధేయపడ్డాము. వారు చక్కెర లేని పాలు కొంచెం ఇవ్వమన్నారు. వెంటనే మేము ఇచ్చిన చక్కెర లేని పాలు కొద్దిగా తీసుకున్నారు. అప్పటికే సమయం రాత్రి పదకొండు గంటలయ్యి దాటింది. మా ఇంటికి వేంచేసే సాధు సత్పురుషుల కోసం మా వారు ప్రత్యేకంగా చేయించిన మంచాన్ని వారు నిద్రించడానికి అమర్చాము. వారు దానిపై పడుకోవడానికి నిరాకరించి అరుగు మీద పడుకున్నారు. మేము వారికి తలగడ అమర్చాము. మమ్మల్ని కూడా వెళ్ళి నిద్రించమని ఇంటిలోకి పంపారాయన. కాసేపటికి అక్కడ దోమల బాధ ఎక్కువగా ఉన్నందున వారికి నిద్ర పట్టిందో లేదో చూద్దామని బయటకు వచ్చి చూస్తే వారు అరుగు మీద లేరు. నా భర్త తనకు శ్రీ పూండి స్వామిని దర్శించాలని మనసుకు అనిపించినప్పుడల్లా ఇక ఆలస్యం చేయక వెంటనే బయలుదేరి వెళ్ళేవారు. భోజనం మధ్యలో శ్రీ స్వామిని దర్శించాలని అనిపిస్తే ఆ మరుక్షణమే చేయి కడుక్కొని కట్టుబట్టలతో జేబులో డబ్బు ఉందో లేదో కూడా చూసుకోకుండా అలాగే బయలుదేరి వెళ్ళేవారు. వారలా వెళుతుండగా తరచూ చూచే జనం ఆయనొక పిచ్చివాడని తలచి బస్సును ఆపి ఆయనను ఎక్కించుకొని పూండీలో దింపేవారు. ఒక్కోసారి అలా కాలినడకనే పూండీ చేరుకునేవారు. శ్రీ స్వామి దర్శనం చేసుకున్న తర్వాత సర్వం తెలిసిన శ్రీ స్వామి మా వారు అలా ఉన్నట్లుండి డబ్బు ఉన్నదో లేదో చూచుకోకుండా వచ్చారని డబ్బులు ఇచ్చి పంపమని సుబ్రహ్మణ్య స్వామికి చెప్పేవారు. నాకు ఎనిమిదవ సంతానం కలిగిన తర్వాత ఒకరోజు వీధి చివర నుంచి శ్రీ స్వామి వస్తుండటం చూసి వారిని ఆహ్వానించేటందుకని మా వారిని పిలవటానికి లోపలికి వెళ్ళాను.
కారణం, శ్రీ స్వామి ఎప్పుడు వచ్చినా నేనే ముందుగా వారిని చూస్తానని, ముందుగా తాను చూసి వారిని తానే ఆహ్వానించలేకపోతున్నానని మా వారు వాపోయేవారు. నేను నా భర్తతో శ్రీ స్వామి విచ్చేస్తున్న విషయం చెప్పి వారి పాదాలను కడిగేందుకు నీళ్లు తీసుకొని బయటకు వచ్చేసరికి వారు కనిపించలేదు. వారలా అదృశ్యులైపోయేసరికి నాకు బాగా దుఃఖం వచ్చింది. ఆ రోజు రాత్రి శ్రీ స్వామి నా స్వప్నంలో సాక్షాత్కరించి, నేను రావాలనే వచ్చానమ్మా, అంతలో నిన్ను ఎవరో పిలిచారు, నేను వెళ్ళిపోయాను అన్నారు. నేను ఒకరోజు శ్రీ స్వామికి సమర్పించడానికి ఎంతో శుచిగా నేతితో వంట చేశాను. నేను నా భర్త ఆ వంటకాలను తీసుకొని శ్రీ స్వామి సన్నిధికి బయలుదేరాము. మార్గమధ్యంలో నేను బహిష్టునైనాను. వెంటనే నేను నా చేతిలోని సంచిని నా భర్తకిచ్చి తలస్నానం చేసి ఆ తడి బట్టలతోనే పూండీకి వచ్చాను. నేను శ్రీ స్వామి కోసం చేసిన వంట అలా వృధా అవటంతో నాకు దుఃఖం ఆగలేదు. సుబ్రహ్మణ్య స్వామి నేను చాలా బాధపడుతున్నానని శ్రీ స్వామికి విన్నవించారు. దానికి శ్రీ స్వామి, దానిదేముంది, సంబా పైరులాగే కదా, ఫర్వాలేదు పర్వాలేదు అన్నారు. తర్వాత సుబ్రహ్మణ్య స్వామి ఒక వెండి పళ్ళెంలో నే చేసిన పదార్థాలను ఉంచి శ్రీ స్వామికి తినిపించారు. అప్పుడిక నా ఆనందానికి అవధులే లేవు. మా ఇంట్లో మా కోడలకు చెందిన నలభై సవర్ల నగలు దొంగలించబడ్డాయి. నేను చాలా బాధపడ్డాను. శ్రీ స్వామికి మొరపెట్టుకున్నాను. ఇంతకుముందు మా అత్తగారిపై అభాండం పడినట్లే నాపై కూడా అభాండం మోపబడుతుందేమోనని భయపడ్డాను. అందరూ ఆ దొంగ గురించి వెతకటం మొదలుపెట్టారు. దొంగతనం జరిగిన ఎనిమిదవ రోజు నేను శ్రీ స్వామి దర్శనం చేసుకుంటున్న సమయంలో కాంగలూరు షణ్ముగస్వామి శ్రీ స్వామి దర్శనానికి వచ్చారు. శ్రీ పూండి స్వామి అమ్మ ఏడుస్తున్నది, అమ్మ ఏడుస్తున్నది అని చాలాసార్లు అన్నారు. తర్వాత షణ్ముగస్వామితో, వెళ్ళి ఆ నగలను తీసుకొని ఆమెకు ఇచ్చేసిరా, ఆ నగలను ఆమెకు ఇచ్చేసిరా అని చెప్పారు శ్రీ స్వామి. అప్పుడు షణ్ముగం గారు నాతో ఆ నగలను తాము వెతికి తెచ్చిస్తామని చెప్పారు. తర్వాత నా మనుమడు అతనితో కలిసి వచ్చిన వాళ్ళు నగలను అమ్ముతుండగా షణ్ముగం గారు వాళ్ళను పట్టుకొని నగలను తీసుకొని వచ్చి నాకు అప్పచెప్పారు. నేనాయనకు కృతజ్ఞతతో కూడిన సంతోషంతో చేతులెత్తి నమస్కరించాను. అలా శ్రీ పూండిస్వామి నన్ను ఆ అపనింద నుండి రక్షించారు.
ఓసారి శ్రీ స్వామి నాకు స్వప్నంలో దర్శనమిచ్చి, అమ్మా, రేపు చిక్కుడుకాయల కూర చేసి తీసుకువస్తావా అని అడిగారు. నేను సంతోషంతో సరేనన్నాను. మర్నాడు శ్రీ స్వామి సుబ్రహ్మణ్యం గారితో కొత్తందవాడి చిక్కుడుకాయలు అన్నారట. శ్రీ స్వామికి చిక్కుడుకాయలు తినాలనిపించిందేమోనని సుబ్రహ్మణ్య స్వామి వెంటనే కలసప్పాకం నుంచి చిక్కుడుకాయలను కొనుక్కొని వచ్చి కూర చేసి శ్రీ స్వామికి తినిపించబోయారట. శ్రీ స్వామి తినక ముఖం తిప్పుకున్నారట. శ్రీ స్వామితో సుబ్రహ్మణ్య స్వామి, కొత్తందవాడి చిక్కుడుకాయలు అయితేనే మీరు తింటారా ఏమిటి? నేను తీసుకువస్తే తినడం లేదు అన్నారట. శ్రీ స్వామి ఏమీ మాట్లాడలేదట. నేను స్వప్నంలో నేను స్వప్నం వచ్చిన మరునాడు మా చిక్కుడు పాదు నుంచి కాయలు కోసి నేతితో కూర చేసి శ్రీ స్వామి సన్నిధికి వచ్చి వారికి తినిపించాను. వారు ఎంతో ప్రీతితో ఆ చిక్కుడుకాయ కూరను ఆరగించారు. ఆ తర్వాత అక్కడే ఉన్న సుబ్రహ్మణ్యం గారితో నేను నా స్వప్నం విషయం ప్రస్తావించాను. వారితో శ్రీ స్వామి కొత్తందవాడి చిక్కుడుకాయలు అనడం వెనుక ఉన్న విషయం తమకు అప్పుడు బోధపడిందని చెప్పి ఆ సంగతంతా వివరించి చెప్పారు. అది విన్నాక నాకెంతో సంతోషం కలిగింది. నేను ఇంట్లో శ్రీ స్వామి పటానికి పువ్వులు పెట్టి పూజించేదాన్ని. ఆ ఫోటోలో ఉన్న శ్రీ స్వామితో నేను మాట్లాడుతూ ఉండేదాన్ని. నేను పెట్టిన పూలలో ఏ పువ్వైనా క్రింద పడితే శ్రీ స్వామికి నా మీద కోపం వచ్చిందనిపించి చాలా బాధ కలిగేది. వారిని నా మీద కోపానికి కారణమేమిటని అడిగేదాన్ని. నేనిలా వారితో మాట్లాడుతూ ఉన్నప్పుడు ఇంట్లో వాళ్లకు నేను ఎవరితో మాట్లాడుతున్నానో తెలిసేది కాదు. నన్ను ఎవరితో మాట్లాడుతున్నావని అడిగేవాళ్ళు. నేను శ్రీ స్వామితోనని చెప్పేదాన్ని. కష్టసుఖాలనేవి అందరికీ సహజం. మీరు నాకు మంచైనా చెడ్డైనా నిర్మోహమాటంగా చెప్పండని శ్రీ స్వామిని కోరేదాన్ని. ఒక చిత్రా పౌర్ణమికి శ్రీ స్వామి సన్నిధిలో జరిగే ఉత్సవాలకు మా ఇంటి దగ్గర రథం తయారు చేస్తున్నారు. ఆ రథాన్ని చూడటానికి పూండి నుండి చుట్టుప్రక్కల గ్రామాల నుండి జనం వచ్చేవారు. వారందరికీ భోజన వసతిని మా ఇంట్లో ఏర్పాటు చేసేవాళ్ళం. ఆ సమయంలో ప్రతిరోజు మా ఇంట్లో తిరునాళ్ళలాగానే ఉండేది. ఒకరోజు రథాన్ని చూడటానికి మద్రాసు నుండి ఇరవై మంది వస్తున్నారని షణ్ముగస్వామి చెప్పారు.
ఆ సమయంలో నేను ఇంటికి దూరం అవటం వలన నాకు ఏం చేయాలో పాలు పోలేదు. అదే విషయం ఆయనతో చెప్పాను. ఇంటికి దూరమైనందువలన ఇబ్బందేమీ లేదని, తలస్నానం చేసి వంట చేయవచ్చునని ఆయన చెప్పారు. నేనలాగే చేశాను. నాకు వంటలో సాయపడేందుకు ఇరుగు పొరుగు స్త్రీలంతా వచ్చేవారు. ఆ రోజు వంట చేస్తున్నాను. రాత్రి ఎనిమిది గంటలయ్యింది. ఇంటిలో నెయ్యి లేదు. కూరలో కొద్దిగా నెయ్యి వేస్తే బాగుంటుంది అనిపించింది. అప్పుడే అక్కడికి వచ్చిన షణ్ముఖస్వామి నా మనసులో మాట తెలిసినట్లుగా, అమ్మా, రామలింగస్వామి ఏమని చెప్పారు? పెరుగన్నాన్ని పులిహోరగా మార్చవచ్చని చెప్పారు కదా. నీ మనసులోని వెలితి నాకు తెలుసు. కొద్దిగా గ్లాసులో నీళ్లు తీసుకొని ఆ నీళ్లను నెయ్యిగా భావించుకొని కూరలో వెయ్యి. కూర నేతితో చేసినట్లు గుమగుమలాడిపోతుంది అన్నారు. మద్రాసు నుంచి వచ్చిన వారంతా భోజనం చేసిన తర్వాత నెయ్యి ఎక్కడ నుంచి తెచ్చారో గుమగుమలాడుతున్నది అన్నారు. మా పూండీస్వామి ఇచ్చారు, నేను వంటలో వేశాను అన్నాను. ఒకసారి శ్రీ స్వామి దర్శనార్థం వెళ్ళినప్పుడు వారు ఒక ప్రక్కకు ఒరిగి కూర్చున్నారు. నేను నా భర్తతో శ్రీ స్వామి ఆనుకునేందుకు తలగడ కుట్టి ఇద్దామన్నాను. కొన్నాళ్ళ తర్వాత శ్రీ స్వామి సన్నిధికి వెళ్ళాను. చిత్రం, వారికి ఎవరో భక్తులు సమర్పించిన తలగడ వారి సన్నిధిలో ఉంది. తైపూసం రోజున శ్రీ స్వామి దర్శనార్థం ఎందరో భక్తులు వచ్చేవారు. అలానే నేను వారిని దర్శించుకున్నాను. అప్పుడు తిరుచెందూరు శ్రీ సుబ్రహ్మణ్యస్వామి ఆలయంలో గంటలు వ్రేలాడదీసినట్లు శ్రీ స్వామి సన్నిధిలో కూడా రెండు గంటలుంటే బాగుంటుందని నా మనసుకు అనిపించింది. అదే మాట నేను నా భర్తతో అంటే ఆయన ఇక్కడ లేని వాటినన్నిటినీ గురించి ఆలోచిస్తుంటావని ఆట పట్టిస్తూ అన్నారు. నేను పౌర్ణమికి మళ్ళీ శ్రీ స్వామిని దర్శించుకున్నాను. శ్రీ స్వామి సన్నిధిలో రెండు గంటలు కట్టి ఉన్నాయి. నేను శ్రీ స్వామితో గంటలు కట్టడం నాకిష్టమని తెలిసి ఎవరి మనస్సు ప్రేరేపించి గంటలు కట్టించుకున్నారు అని అన్నాను. నా మాటలను శ్రీ స్వామి చిరునవ్వుతో ఆలకిస్తూ తల పంకించారు. నేను మళ్ళీ నేను మీకు తలగడ ఒకటి ఉంటే బాగుంటుందనుకోగానే నా మీద ప్రేమతో మీరు తలగడ వచ్చేలా చేశారు అన్నాను. వారు మళ్ళీ అలాగే చిరునవ్వుతో నా మాటలను ఆలకిస్తూ తల పంకించారు. శ్రీ స్వామి దేశాటన చేస్తున్న సమయంలో మా గ్రామమైన కొత్తందవాడికి కూడా వచ్చేవారట. వారలా వచ్చినప్పుడల్లా ఒక భక్తురాలు వారికి అంబలి కలిపి ఇచ్చేదట. వారు అంబలి త్రాగి వెళ్ళేవారట.
ఒకరోజు అలా మా గ్రామానికి వచ్చి వెళుతున్న సమయంలో దారి ప్రక్కగా ఉన్న పొలంలో వేరుశనగ పంట ఉండటం చూసి శ్రీ స్వామి ఆ పొలంలోకి వెళ్ళి వేరుశనగ కాయలు పీకారట. అక్కడే ఉన్న ఆ పొలం యజమాని అది చూసి, ఎవడురా వాడు మొక్కలను పీకుతున్నది అంటూ కేకలు వేశాడట. శ్రీ స్వామి ఆ మొక్క నుంచి కాయలు ఒలిచి తొక్కలు తాము తిని పప్పులను అక్కడే ఉంచి వెళ్ళిపోయారట. అప్పటి నుండి ఆ పొలంలో ఏ పంట వేసినా పండటం లేదట. శ్రీ స్వామిపై కేకలు వేసిన వ్యక్తి అప్పుడప్పుడు నా భర్త వద్దకు వచ్చి వెళుతుండేవాడు. మహాత్ములను నిందిస్తే ప్రకృతి కూడా ఆగ్రహిస్తుంది మరి. సుబ్రహ్మణ్య స్వామికి శ్రీ పూండి స్వామి విగ్రహాన్ని చేయించాలనే సంకల్పం కలిగింది. ఒకరోజు సుబ్రహ్మణ్యం గారు మా ఇంటికి వచ్చారు. నేను శ్రీ పూండి స్వామి విగ్రహం కోసం మా ఇంట్లో ఉన్న ఇత్తడి, రాగి, కంచు పాత్రలు ఇచ్చాను. మా గ్రామంలో కొందరు ఇచ్చిన ఇత్తడి, రాగి, కంచు వస్తువులను కూడా వారికి అప్పగించాను. మనం మన పిల్లల కోసం ఎంతో సంపాదించి ఇస్తాం. ఎంత ఇచ్చినా వాళ్ళకి తృప్తి అనేది కలగదు. కానీ మహాత్ములకు మనస్ఫూర్తిగా ఎంత చిన్న మొత్తం సమర్పించినా వారు దానిని ఎంతో ప్రేమగా గుర్తుంచుకుంటారు. నా భర్తకు శ్రీ పూండిస్వామి పాదుకలు చేయించాలనే సంకల్పం కలిగింది. ఆ ఆలోచన వచ్చిందే తడవుగా గంధం కర్రలను తెప్పించి వాటితో పాదరక్షలను చేయించి వాటిపై వెండి తొడుగును చేయించారు. శ్రీ వల్లిమలై స్వామి ఆ పాదరక్షలను తిరువన్నామలైకి తీసుకొని వెళ్ళి వాటికి అక్కడ పూజలు చేయించి వంద మందికి అన్నదానం చేసి వాటిని పూండీకి తెచ్చారు. శ్రీ పూండి స్వామి పాదాలకు వాటిని అలంకరించి అభిషేకం చేశారు. తిరునాళ్లలో చేసినట్లు విశేష పూజలు చేశారు. అలా శ్రీ స్వామి మాకు తమ పాదుకలు తయారు చేసే భాగ్యాన్ని కలిగించారు. నా భర్త ఇంటి విషయాలు, పొలం పనులు ఏవీ పట్టించుకునేవారు కాదు. ఉద్యోగం, సాధు సత్పురుషులతో సత్సంగం, పుస్తక పఠనం ఇది మా వారి దినచర్య. ఇక వేరే ఏ ధ్యాస ఉండేది కాదు. ఒకరోజు నా భర్త పూండీకి బయలుదేరుతున్న సమయంలో నన్ను ఒక పాము కాటేసింది. మా వారు అది తెలిసి కూడా అంతా శ్రీ స్వామి చూసుకుంటారంటూ ఒక క్షణమైనా నిలబడకుండా శ్రీ స్వామి దర్శనార్థం వెళ్లారు. చుట్టుప్రక్కల వాళ్ళు వచ్చి నాకు మందు ఇచ్చి సహాయపడ్డారు. మొత్తానికి శ్రీ స్వామి కృపతో గండం గడిచింది.
పిల్లల చదువుల కోసం మేము పదహారు సంవత్సరాల పాటు తిరువన్నామలైలోనే ఉండేవాళ్ళం. ఒకరోజు షణ్ముఖస్వామి నా భర్త మరణించారని వారి మృతదేహాన్ని మా ఇంటికి తీసుకొని వచ్చారు. వెంటనే ఆయన శ్రీ పూండిస్వామిని దర్శించి కొత్తందవాడి రెడ్డిగారు మరణించారు అని చెప్పారట. అప్పుడు శ్రీ స్వామి, అదుగో పైన వెళుతున్నారు, వారు సుఖంగా వెళ్ళాలని ధ్యానం చేస్తున్నాను అన్నారట. నా భర్త మరణించాక నాకు చాలా విరక్తి కలిగి పూండీకి రావడమే మానేశాను. మా పిల్లల పెళ్లిళ్లలో కూడా నేను పాల్గొనలేదు. అయినా శ్రీ పూండి స్వామి మమ్మల్ని అనుగ్రహించి అన్ని కార్యాలను సవ్యంగా జరిగేలా చూశారు. నాకెన్ని ఇబ్బందులు వచ్చినా స్వచ్ఛమైన మనస్సుతో మనసారా వారిని ప్రార్థిస్తే వారు తప్పక ఇబ్బందులన్నీ తీర్చేవారు. శ్రీ పూండిస్వామి సమాధి చెందినప్పుడు కానీ, ఆ తర్వాత కొంతకాలం కానీ నేను వారి మందిరానికి రాకపోయినా వారే నా మీద కృపతో రకరకాల మిషలతో నన్ను వారి వద్దకు రప్పించుకున్నారు. వారు ఎందరో భక్తుల చేత కొలవబడుతున్న మహాత్ములు. వారి నివాస స్థలం ఈ జగత్తే. కృపా కటాక్షాలను వర్షించే వారి స్మరణమే మనం సదా చేయవలసింది. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ సాయినాథుని శరత్ బాబూజీ కీ జై.